ఇప్పుడు కేసీఆర్ గారు పార్టీ కావాలన్నా మీకు బిడ్డ కావాలన్నా అంటే పార్టీయే కావాలి అనే వ్యక్తిత్వం ఆయనది అని మీరు అన్నారు.
ఎస్ ఎస్
అయితే ఇక్కడ బిడ్డ ఇంతగానం నష్టం చేకూర్చే విధంగా ముందడుగు పోతున్నారు కదా, అంటే ఇంటి ఆడబిడ్డ ఆమెను ఆయన రానియ్యను అని చెప్పలే, నువ్వు రావద్దు అని చెప్పలే, మాట్లాడద్దు అని చెప్పలే, మంచి మందిలో చెప్పి చెడు చెవులో చెప్పాలి అంటారు. మరి పార్టీకి నష్టం చేకూర్చనిది నేను కేసీఆర్ మంచిగా కోరుకుంటున్నా అంటది, ఇయ్యళ్ళకు కూడా అవే మాటలు మాట్లాడుతున్నారు ఆమె. మరి కేసీఆర్ మంచి కోరుకుంటున్నా అన్న ఆమె పార్టీ మీద ఇన్ని ఆరోపణలు ఎందుకు చేస్తుంది పార్టీ నాయకుల మీద?
ఆమె చెప్పాలమ్మా, ఎందుకంటే ఆమె జహీరాబాద్ దిక్కు బస్సు బోర్డు పెట్టుకొని భువనగిరి దిక్కు పోతుంది. ఎప్పటికైనా జహీరాబాద్ అవుతుందా?
రాదు.
ప్రపంచం మొత్తం చుట్టాలి జహీరాబాద్ రావాలంటే. పార్టీ మేలు కోరుకునేది, తండ్రి క్షేమం కోరుకునేది అయితే ఇట్లా మాట్లాడడం వల్ల ఆమె నష్టం చేస్తుందనే విషయం ఆమెకు ఎవరు అర్థం చేయించాలి.